కార్డులోన మీ సెల్లో పెట్టించుకునేది. మీ సెల్లో చూసి మా వాళ్ళే అని చెప్పినావు. సెల్ తీసినావు. నువ్వు గుత్తి దిగిపోతావు. ఆమె అనంతపురం ప్రయాణం. ఆ? మళ్ళీ ఎట్లా చెప్పు దీనికి పరిష్కారం? కండక్టర్ డ్రైవర్ ఏ పరిస్థితిలో చేసుకోవాలా? నువ్వేమో మా ఆయన అని చెప్పి టికెట్ చూపించి తీసుకున్నావు, ఓకే నేను ఇచ్చిన. నువ్వు గుత్తిలో దిగిపోతావు, ఈ సెల్లు నీ దగ్గర ఉంది, ఆమె దగ్గర ఏ ఆధారం లేదు. ఆ టికెట్ ఎట్లా ఇవ్వాలా? టికెట్ మొదలు ఆధార్ కార్డు సెల్లో అలౌ చేసినారని చెప్పి పెట్టించుకొని అనంతపురం టికెట్ కొన్నావు, సెల్లు చూపించి. నువ్వు ఈడే దిగిపోతున్నావు. ఆమె పరిస్థితి ఏమి? డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి ఏమి? ఒరిజినల్ ఆధార్ కార్డు ఎవరి కార్డు వాళ్ళ దగ్గరే ఉండాలా? సెల్లో చూపిస్తావు, నువ్వు అర్జెంట్ అని నువ్వు ఈడే దిగిపోతావు. ఆమె నేను బస్ స్టాండ్కి వస్తానంటారు. ఆ పరిస్థితి ఏం? దాని పరిణామం చెప్పండి. అంటాడు, మీ డ్రైవర్కి వాట్సాప్లో పెడతాను, మీరు చూసుకోండి. ఎందుకు పెడతారు వాట్సాప్లో?
అంటే దీన్ని బట్టి మీరు
ఒరిజినల్ ఏది తెచ్చినా ఒరిజినల్ కార్డు. ప్రయాణం చేసే వాళ్ళు ఎవరిది వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. సెల్ ఫోన్లో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం జరిగాయి. సెల్ ఫోను నువ్వు మీ అమ్మ రావచ్చు, నేను తప్పుగా అనను. నువ్వు అర్జెంట్ నువ్వు ఈడే దిగిపోతావు. నువ్వు టికెట్ కొన్నావు, నాకు అవసరం లేదని ఈడే దిగుతావు. మీ అమ్మ అనంతపురం వరకు రావాలా, ఏ ఫ్రీ ఉంది కదా నువ్వు టికెట్ లేదా అంటావు. అప్పుడు ఆమె నువ్వు దిగిపోయినప్పుడు ఆమె పరిస్థితి, డ్రైవర్ కండక్టర్ పరిస్థితి ఏమి? ఇది అలాగే ఉంటాయి.
ఏ ఏ ప్రూఫ్ అడుగుతున్నారు మీరు?
Aadhaar card, PAN card, voter card ఏదైనా కానీ ఒరిజినల్ తీసుకొని ఎవరు వాళ్ళు ప్రయాణం చేయండి.
Okay, okay.
దానికి ఆర్టీసీ వాళ్ళు ఎటువంటి అభ్యంతరం తెలపరు. సెల్లులో చేసినవి ఇలా పరిణామాలు జరుగుతున్నాయి.
అంటే మీకు ఒరిజినల్ చూపియాలా, ఫోన్లో చూపించినా పర్లేదా?
నువ్వే అంటావు అన్నా, ఇప్పుడు మా అమ్మ నేను మరి అదే.
కాదు సార్, ఒరిజినల్ చూపియాలా లేకపోతే మీకేం ఫోటో చూపించినా పర్లేదా?
Original, original.
ఖచ్చితంగా ఒరిజినల్ చూపియాలా?
ఖచ్చితంగా ఒరిజినల్ తీసుకొని ప్రయాణం చేయాలా.
ఓకే.
మాకు అది ఒక సర్కులర్ పంపించినారు.
Okay, okay, okay.